ఈరోజు వైసీపీ పార్టీ నుంచి ముగ్గురు కౌన్సిలర్స్ యనమల రామకృష్ణ గారు, శ్రీ యనమల దివి గారు ఆశయంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా నాలుగో వార్డు నుంచి తుమ్మలపల్లి సుశీల్ గారు, అదేవిధంగా ఇరవై మూడో వార్డు నుంచి కరి శ్రీదేవి గారు, ఇరవై ఎనిమిదో వార్డు నుంచి చింతకాయల భారత్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు మన ప్రీతమనాథ్ యనమల రామకృష్ణ గారి సమక్షంలో పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా వీరు గత ప్రభుత్వంలో వార్డులో ప్రజలను ఓట్లేసినందుకు వాళ్ళకి సాధక బాధలు కానీ వారు కనీసం శానిటేషన్ కూడా చేయించలేని స్థితిలో వైసీపీ గవర్నమెంట్ గతంలో ఎన్నో ఇబ్బందులు పెట్టింది. ఆ ఇబ్బందుల బాధగా మేము మాకు వార్డులో ప్రజల్లో కానీ ఉన్నది కానీ గౌరవం లేకుండా పోయిందన్న ఆవేదనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో సోదరుమణులు జాయిన్ జాయిన్ అవడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొంతమంది ఇంకా సభ్యులు ఉన్నారు, వాళ్ళు కూడా రెండు మూడు రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాం. వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు జాయిన్ అయినటువంటి కౌన్సిలర్స్ అందరూ కూడా ఈ రోజు నుంచి మా కుటుంబ సభ్యుల్లో ఒక సభ్యులుగా, మా కుటుంబ సభ్యుల్లో సభ్యులుగా, అదేవిధంగా వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అందరితో కలిసి సమన్వయంతో పనిచేసి అటు కూటమి పార్టీకి ఇటు వాళ్ళు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని, ఇటు మన ఎమ్మెల్యే గారు దివ్య
పార్టీ ఏదైనా సరే ప్రజలకు సేవ చేయాలన్నదే నా కోరిక. కాబట్టి గవర్నమెంట్ మారిన తర్వాత ఇందులోకి మొదటగా వచ్చిన కౌన్సిలర్ నేనైనందుకు నాకు చాలా ఆనందిస్తున్నాను. ఈ రోజు మమ్మల్ని సగౌరవంగా ఇందులో ఆహ్వానించినందుకు యనమల కృష్ణుడు గారికి మేము ఆజన్మాంతం కూడా రుణపడి ఉంటాము. ఆయనకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నా పేరు గవర్నమెంట్ ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ కరి శ్రీదేవి నా పేరు. ఇలాగే పార్టీలో మాకు కౌన్సిలర్లకి ఇచ్చి మర్యాద లేదలగనేసి మేము అసంతృప్తితో ఇప్పుడు పార్టీలోకి రావడం జరిగింది. మాకు ప్రజలకు సేవ చేసే భాగ్యం మాకు కావాలి. ప్రజలకు మంచి జరిగితేనే మాకు ఏదైనా సరే వాటిలో మేము బాగుంటాం. అందుకని కౌన్సిలర్లు అందరూ కూడా కౌన్సిలర్లు ఇప్పుడు అసంతృప్తితో ఉన్న కౌన్సిలర్లు పార్టీలోకి రావడం జరిగింది. అలాగే దీనికి యనమల రామకృష్ణ గారు ఆహ్వానించారు మమ్మల్ని, మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా వార్డు ఎన్ఎల్ సత్యనారాయణ గారు, ఆయనకి కూడా చాలా కృతజ్ఞతలు. పార్టీకి కట్టుబడి ఉండి ఈ రోజు నుంచి పార్టీకి సేవ చేసే భాగ్యం మాకు కలిగింది. ఈసారి పార్టీకి కట్టుబడి ఉండి మేము ప్రజలకి తుని నియోజకవర్గంలో ప్రతి దిక్కులా కూడా మేము పార్టీకి పాటుపడి సేవ చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.
నమస్కారం అండి. ఇది వైద్యవారం కౌన్సిలర్ తుమ్మలపల్లి సుశీల, నాలుగు వార్డు అండి. మరి మేము ఎంతో కష్టపడి పనిచేసినా సరే మరి మాకు విలువ లేకుండా చూసారండి. ఈ రోజు మరి ఇక్కడ మాకు ఈ కౌన్సిలర్కి విలువ లేదని ఇక్కడికి రావాల్సి వచ్చిందండి. మాకు ఎలవల రామకృష్ణ గారు మమ్మల్ని ఆహ్వానించి మాకు మంచి మర్యాద ఇచ్చి ఉండమని చెప్పి మమ్మల్ని ఆహ్వానించినందుకు నిండా వందనాలు.